ఒకటి గుర్తు పెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మహిళల నుంచి మాట్లాడుతూ బతుకు బస్ స్టాండ్ అన్నారు చూడండి అది చాలా బాధ అనిపిస్తా ఉంది బట్టి గారు గౌరవనీయులు డిఫ్యూ సీఎం గారు చాలా గౌరవంగా ఉంటాం గౌరవంగా మాట్లాడతాం వచ్చి మాట్లాడుతూ ఉంటే మాకు ఉపసంహంగా ఏదన్నా సందాయిస్తారేమో అనుకున్నాం కానీ వారు మాట్లాడుతూ కూడా వారు మాట్లాడుతూ కూడా మాట్లాడిన మాటలు నిజంగా బాధాకరం అనిపిస్తున్నాయి ఆ ఏదో అపోజిషన్ లీడర్ గా నా మాట్లాడున్నారు మాట్లాడుతున్నారు మీ పక్క సిటీ రోజు మీకు వచ్చే అవకాశం ఉండే కదా ఎందుకు ప్రయత్నం చేసుకోలేదని బట్టిగా నేను కోరుతా ఉన్నాను ఈ రోజు మీ పట్ట అధికారంలో ఉంది కదా అన్నిటికైనా ముఖ్యంగా ఒక మాట అన్నారండి గౌరవనీయులు డిప్టీ సీఎం గారు ఏ ముఖం పెట్టుకొని ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు కర్మగాలే వచ్చాం మేమేం తప్పు చేయలేదు దేశంలో చాలా మంది పార్టీలు మారుతూ ఉంటారు ఈ రోజు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు ఎన్నికలైన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఇంటి మీద ఉన్న కాకి నా ఇంటి మీద వాళ్ళతే కాల్ చేస్తామని మాట్లాడండి ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ అదే కేసీఆర్ గారు గెలిపించిన ఎమ్మెల్యేలను అంతా తీసుకుపోయి మీ పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు నన్ను పార్టీ మారినవని అడిగింది అధికారం మీకు ఎక్కడితే అని అడుగుతున్నాను ఆ రోజు నేను పార్టీ మారినప్పుడు విచింత పార్టీలో ఏం జరిగింది ఏ విధంగా మమ్మల్ని మెడబట్టి బయటకు ఎంటేసారని మీకు తెలీదా అని అడుగుతున్నాను ముఖ్యంగా మీ ముగ్గురం కూడా కొత్త సభ్యులము మహిళా సభ్యులము మరి చూసి ఏం నేర్చుకోవాలో మాకు అర్థం కావట్లేదు మహిళల అయినంత మా మహిళలము ఇక్కడ మేము ముగ్గురు మాతో పాటు ఇంకా ముగ్గురు ఇద్దరు ఇద్దరు మహిళా మంత్రులు మరి మా పద్మాక్కుంది సీతక్కుంది సురేఖకుంది అక్కుంది రాఘమయ్యక్కుంది పర్ణిక ఉంది నేనున్న మేము కూడా మహిళలమే మరి లోపల అట్లేమినా కనుక జరిగితే కూడా దానికి అగేనస్ట్గానే ఉంటాం కానీ అక్కడ వక్రీకరించి చెప్తున్నంతగా ఏం జరగలేదు కానీ ఆడ ఎవరు కూడా పెట్టలేదు ఫస్ట్ కానీ ఏదో సబం తప్పుదోవట్టి అని లేనిపోని గోల తప్ప ఆడ ఏం కనిపించట్లేదు మాకు అట్లా చేసేటోళ్ళు మొదల మొదల ఒక్కటి గుర్తుంచుకోవాలి అందరు కూడా మా చిన్నప్పుడు అది అయినా మాకు గుర్తుంది బానే ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు అంటే అభిమానం రాజశేఖర్ రెడ్డి గారు చేవెళ్ల చెల్లమ్మ అని చెప్పి అక్కడి నుంచే కదా పాదయాత్ర మొదలు పెట్టింది మరి కాంగ్రెస్ పార్టీలోనే కదా మంత్రి చేసింది సబితమ్మ గారిని మరి అట్లాంటిది ఎందుకు అగౌరవ పరుస్తాం అట్లా ఏమీ కూడా జరగలేదు కేవలం తప్పుదోవ పట్టిస్తున్నారు అంతే